కాకుండా పిల్లల పిల్లల తరానికి వాటిని పాస్ చేస్తూ వాటిని నడిపించాలని, వాటిని తెలియచేయాలని చెప్పి, దేవుని ఆరాధించాలని చెప్పి ఈ వాక్య భాగం మనకు నేర్పిస్తాం. ఎప్పుడైతే దేవుడు చేసిన మేలుని ఎల్లప్పుడూ మనం స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటామో, దేవుడు చేసిన మేలుని ఎప్పుడైతే మనం మర్చిపోకుండా ఉంటామో, దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? దేవుడు ఏం చేస్తాడు? మన జీవితం ఏం చేస్తాడు? పరిశుద్ధాత్ముడు మనలో ఒక ఆలోచన కలుగజేస్తాడు. ఇంతకాలం నా ప్రభు నాకు తోడుగా ఉండి నడిపించాడు, ఇంతకాలం ప్రభు నాకు ఎన్నో మేలు చేశాడు, అద్భుతాలు చేశాడు, కాబట్టి నా ప్రభు ఇక ముందు కూడా గొప్ప కార్యాలు చేస్తాడన్నటువంటి గొప్ప విశ్వాసము దేవుడు మన హృదయాల్లో కలుగ చేస్తాడు. కాబట్టి ఆ రీతిగా ప్రభు చేసిన కార్యాన్ని మర్చిపోకుండా ఎల్లప్పుడూ ప్రభుని స్తుతిస్తున్నప్పుడు ఆ కార్యాలు మన జీవితాన్ని, మన విశ్వాస జీవితాన్ని పెంచుతాయి, విశ్వాసంలో బలపరిచి దేవుడు నడిపిస్తారని చెప్పి జ్ఞాపకం చేసుకుని ఆ రీతిగా ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండాలి. దేవుడు చేసిన మేలుని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే ఇంత ముందు చేసిన దేవుడికి ముందు కూడా చేస్తాడని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది.